ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మానవ జీవితంలో పూజకు అత్యంత విశిష్ట స్థానం ఉంది. ఏ వ్యక్తి అయితే నిత్యం పూజను ఆచరిస్తూ ఒక్కరోజు పూజ చేయకపోయినప్పటికీ కూడా అతగాడి యొక్క మనసంతా కూడా వికలమైపోతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అందుచేత పూజ కోసం మనం కోసుకొని వచ్చేటువంటి పూలు దేవునికి అర్పించాలంటే తప్పనిసరిగా శుద్ధి చేయాలి. అది ఎలాగా అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. పుష్పాలపై నీళ్లు అభిమంత్రిస్తే చాలు, అవన్నీ కూడా శుద్ధి అవుతాయి. అంతేకాక చక్కటి మంత్రజలంతో నీటిని గనక చల్లినట్లయితే కూడా అవి పరిశుద్ధమవుతాయి. కోసిన తరువాత ఒక నిర్ణీత కాలం లోపల దేవతార్చన కోసం ఆ పూలను వినియోగించాల్సి ఉంటుంది అనేటువంటి విషయం కూడా గుర్తెరగాలి. ఆ నిర్ణీత వ్యవధి దాటితే అవి దేవతార్చనకు పనికిరావు అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తెరగాలి. ఆ నిర్ణీత కాల వ్యవధి గురించి మన ప్రాచీన గ్రంథాలలో చాలా చక్కగా వివరించారు. కోసిన తరువాత ఐదు రాత్రుల వరకు పద్మం, ఏడు రాత్రుల వరకు మారేడు దళాలు, పది రాత్రుల వరకు కూడా తులసి శివ పూజకు పనికి వస్తాయి అని కూడా చెప్పడం జరిగింది. తులసికి, బిల్వపత్రానికి, కమలములకు అలాగే పూలదండలు కట్టేటువంటి వారు జాగరూకత వహించాల్సి ఉంటుంది. బంగారంతో చేసినటువంటి పుష్పాలు, తులసి దళాలు, బిల్వపత్రాలు, పద్మాలు ఇవి ఒకేసారి దేవుని పూజకు ఉపయోగించినప్పటికీ వీటిని ప్రోక్షించి వాటితోనే మళ్ళీ దేవుణ్ణి పూజించవచ్చు, దోషం లేదు అని కూడా మనకు శాస్త్రంలో చెప్పారు. అయితే ఆపద్ధర్మంగా అనుసరించవలసిన పద్ధతి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. మారేడు పత్రి, మొల్ల, పెద్ద ఉసిరిపత్రి, ఎర్ర కలువలు, తులసి దళాలు, పద్మాలు, తుమ్మిపూలు, రెల్లిపూలు, సమస్తమైన మొగ్గలు వీటికి చాలా కాలం నిల్వ ఉన్నాయనే దోషం లేదు అనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. వీటిని ఎంతకాలం నిల్వ ఉంచినప్పటికీ పూజకు పనికి వస్తాయని చెప్పడం జరిగింది.